వేసవి ముగిసింది, వర్షాలు కురుస్తున్నాయి. అయినా ఒంగోలు వాసులకు తాగునీటి కష్టాలు మాత్రం తప్పట్లేదు. గుక్కెడు నీళ్ల కోసమని జనం అల్లాడిపోతున్న పరిస్థితి. నగరంలోని పలు కాలనీవాసులు తాగే నీరు లేక అరిగోసపడుతున్నారు. తాగునీరు సరఫరా చేసే ట్యాంకర్లు సైతం వారానికి ఒక్కమారు మాత్రమే వస్తున్నాయని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది పేరుకే నగరం, తాగునీటికి నిత్యం నరకం. ట్యాంకర్ల కోసం పడిగాపులు, గుక్కెడు నీటి కోసం జనం కష్టాలు. బ్రతికేది ఎలా అంటున్న ప్రజలు. ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలో ప్రతిరోజు తాగునీటి సరఫరా పథకం కలగానే మిగిలింది. ఒంగోలులోని రెండు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల నీటి నిల్వ సామర్థ్యం ఐదు వేల ఎనిమిది వందల మిలియన్ లీటర్లు కాగా ప్రస్తుతం నాలుగో వంతు సామర్థ్యంతోనే నీరు నిల్వ ఉంది. దీంతో శివారు కాలనీల ప్రజలకు ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. ఇందుకోసం రెండు నెలలకు యాభై లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. రెండు లక్షల అరవై రెండు వేల జనాభా ఉన్న ఒంగోలు ప్రజల అవసరాలు తీరాలంటే ప్రతిరోజు నలభై మిలియన్ లీటర్ల నీటిని విడుదల చేయాలి. ప్రస్తుతం ఆ పరిస్థితి లేకపోవడంతో శివారు కాలనీల్లో ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. ఒంగోలు నగరంలో మూడు రోజులకొకసారి నల్లాల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు కార్పొరేషన్ సిబ్బంది. అయితే శివారు కాలనీల్లో మాత్రం తాగునీటి పైప్ లైన్లు లేకపోవడంతో ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. అది కూడా మూడు రోజులకొకసారి సరఫరా చేస్తూ ఉండడంతో మహిళలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. శివారు కాలనీల్లో ఎక్కువగా నిరుపేద మధ్యతరగతి కుటుంబాలే నివాసం ఉంటున్నాయి. వీరంతా తాగునీటిని కొనుగోలు చేయలేక ట్యాంకర్ల ద్వారా సరఫరా చేసే నీరు సరిపోక ఇబ్బందులు పడుతున్నారు. తాగునీరు సరఫరా చేసే సమయంలో కూలి పనులు మానుకుని ఇళ్ల దగ్గరే ఉండాల్సొస్తోందని మదర్ తెరెసా కాలనీ మహిళలు వాపోతున్నారు.
రెండు డ్రమ్ములు వస్తాయి నీళ్ళు, ఇక అంతకంటే ఎక్కువ రావు. అయ్యే ఐదు రోజులు చేసుకోవాలి మేము. ఇంకెక్కడ తెచ్చుకోవడానికి కూడా నీళ్ళు లేవు. అన్నీ ఆ బట్టలు కానీ బాత్రూమ్లకు కానీ అన్నీ ఆ రెండు డ్రమ్ముల్లోనే వేసుకోవాలి. నలుగురు పిల్లలున్నా ఇద్దరున్నా అందరికీ అంతే నీళ్ళు.
తాగునీటి సరఫరా విషయంలో ఏ ప్రభుత్వం వచ్చినా తమకు న్యాయం జరగట్లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు మున్సిపల్ కుళాయిల ద్వారా తాగునీరు సరఫరా చేస్తే పన్నులు చెల్లిస్తామని, ఆ దిశగా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అంతకుముందు వారానికి ఒక్కొక్కసారి పది రోజులకు కూడా నీళ్లు నీళ్లు లేక నానాకి ఇబ్బంది మా పరిస్థితి. మేము పడే ఇబ్బంది అంతింత కాదు. మాకు సిమెంట్ రోడ్లు వేసి నీళ్ళ ట్యాపులు ఇస్తే ఎవరు పంపు వాళ్ళని వేపించుకొని మా బాధలు మేము నీటి పన్ను కట్టుకుంటాం. మాకు ఇళ్ళకు పన్ను వేసినా కట్టుకుంటాం.
గెలిచారు కాబట్టి పట్టించుకొని నీళ్ళ పంపులు వేస్తామన్నారు కాబట్టి అవేవో వేసే వైనం చేస్తే మేము కూడా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటాం.
ఒంగోలుకు గుండ్లకమ్మ ద్వారా ప్రతిరోజు నీళ్లిచ్చేందుకు గత వైసీపీ ప్రభుత్వం మంజూరు చేసినట్టు చెబుతున్న మూడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఇంతవరకు రాకపోవడంతో ప్రాజెక్ట్ పనులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉన్నాయని ప్రజా సంఘాల నేతలు విమర్శిస్తున్నారు. ఒంగోలు నగరంలో జనాభా పెరుగుతున్నా అందుకు తగ్గట్టుగా ప్రజల దాహార్తిని తీర్చేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రణాళికలు రూపొందించలేకపోతున్నారని ఆరోపిస్తున్నారు. గుండ్లకమ్మ ప్రాజెక్టులో కొట్టుకుపోయిన గేట్లను మరమ్మత్తు చేసి నీటిని ఒంగోలుకు తరలించాలని కోరుతున్నారు.
ఈ యొక్క గుండ్లకమ్మ నుంచి ఒంగోలు త్రాగునీరు ఇచ్చే పైప్ లైన్లు, అదేవిధంగా అక్కడ నుండి ఏర్పాటు చేసినటువంటి బెడ్లన్నీ కూడా పూర్తి చేసి, అదేవిధంగా ఈ మధ్యకాలంలో కొట్టకపోయినటువంటి గేట్లు కూడా బిగించి రోజువారీ నీరు ఇచ్చేట్టుగా కృషి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే శివారు కాలనీలకు వందల ట్రిప్పులు ట్యాంకర్లు పోతూ ఉన్నాయి. అవి చాలీ చాలక తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కూడా ఉంది.
తాగునీటి సరఫరా కేవలం ఎన్నికల హామీలకే పరిమితమైందని వామపక్షాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వాల హయాంలో తాగునీటి కోసం శివారు ప్రాంతాల ప్రజలతో కలిసి పలుమార్లు ఆందోళనలు చేసినా ప్రభుత్వాలు పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నాలుగు వందల కోట్లతో మేము మంచినీటి పథకాన్ని పూర్తి చేస్తామని చెప్పి శంకు శంకుస్థాపన చేశారు, ముఖ్యమంత్రి ప్రకటన చేశారు, కానీ డబ్బులు రాలా. అందుకని ప్రభుత్వాలు మారిపోతున్నాయి తప్పితే ఒంగోలు ప్రజానీక యొక్క నీటి కష్టాలు మాత్రం మారట్లేదు. ఇప్పటికైనా మేము కోరుతుంది ఏంటంటే ఈ ఒంగోలు మంచినీటి సమస్య శాశ్వత పరిష్కారం కావాలంటే నగరంలో అన్ని కాలనీలకి పైప్ లైన్లు వేయాలి. ఈ పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇవ్వడానికి అవసరమైన ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టాలి. ఈ ఓవర్ హెడ్ ట్యాంకుల నుంచి మంచినీళ్ళు రావడానికి ఫిల్టర్ బెడ్లు కట్టాలి. ఈ ఫిల్టర్ బెడ్లోకి రా వాటర్ రావాలంటే గుండ్లకమ్మ నుంచి నీళ్లు తెప్పించాలి. ఈ మొత్తం పథకానికి ఇప్పటికీ నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఇప్పుడు ట్యాంకర్ల ద్వారా నలభై ట్యాంకర్ల ద్వారా తోలుతున్నారు. అయినా శివారు కాలనీకి ఐదు రోజులు, ఆరు రోజులు, నాలుగు రోజులు తక్కువ ఎక్కడా నీళ్ళు పోట్ల. అందుకని ఇది దుర్భరమైన పరిస్థితి శివారు కాలనీలో ఉంది. ఆ సమస్యను పరిష్కారం చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మరోవైపు ఒంగోలు నగరంలో మూడు రోజులకొకసారి, శివారు ప్రాంతాల్లో ఆరు రోజులకొకసారి తాగునీరు సరఫరా సక్రమంగా జరుగుతుందని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ చెబుతున్నారు. నగర శివారులోని కొన్ని డివిజన్లలో మాత్రమే తాగునీటి పైప్ లైన్లు లేకపోవడం వల్ల అక్కడ ఇబ్బందులున్నాయని, అయితే ట్యాంకర్ల ద్వారా తాగునీటిని సరఫరా చేస్తున్నామని చెప్తున్నారు.
అసలు ఎక్కడెక్కడ ఆగిపోయింది, దాన్ని ఎట్లా ఈ ఫిల్టర్ బెడ్స్కి ఓవర్ హెడ్ ట్యాంక్స్కి ఎట్లాగా చేస్తే బాగుంటుంది, మనకి ఎంత ఫండ్స్ అవసరం ఉంది, ఇవి కూడా ఒకసారి చూసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వటానికి మా వంతు మాత్రం కృషి చేస్తాం. మొన్న ఎలక్షన్కి కూడా చెప్పాం, దాదాపు అయిపోయిన ఎనభై పర్సెంట్ దాన్ని ఇరవై పర్సెంట్ కూడా కంప్లీట్ చేసి దాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఇప్పటికైనా అధికారులు చర్యలు చేపట్టి తమను ఈ నీటి కష్టాల నుంచి గట్టెక్కించాలని కోరుతున్నారు ఒంగోలు వాసులు. చూడాలి మరి ఒంగోలు దాహార్తి ఎప్పుడు తీరుతుందో.